చెప్పండి సినిమా ఎలా?
చెప్పచ్చా? ఇప్పుడున్న హీరోలందరూ చిరంజీవి సిగ్గు తెచ్చుకోవాలి, అలా ఉన్నారు అన్నగారు.
ఓకే, అంటే సినిమా స్టోరీ కానీ కామెడీ కానీ ఎలా అనిపించింది?
అన్నగారితో స్టోరీ కానీ అన్ని మాత్రం కామెడీ కానీ సంక్రాంతికి సూపర్ హిట్,
మరి రెండు వేల ఇరవై సంక్రాంతి ఈ సినిమా బాగా వర్కౌట్ అవుతుంది.
బ్లాక్ బస్టర్.
కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయండి? కలెక్షన్స్ ఎలా ఉంటాయి?
అన్నీ చూసి చెప్పాలి, మనకు కలెక్షన్ ఇప్పుడు చెప్పలేము. సినిమా చూసి కూడా సినిమా అయితే బ్లాక్ బస్టర్. అన్నగారి తర్వాత ఎవరైనా సరే జై మెగాస్టార్, జై జై మెగాస్టార్, జై చిరంజీవ.
మీరు చూడాలనుకున్న చిరంజీవిని చూసారా?
మేము నైన్టీస్ లో చూసిన చిరంజీవిని చూసాం, మేము పాత చిరంజీవిని చూసాం. జై మెగాస్టార్, జై కళ్యాణ్ బాబు.
చెప్పండి బ్రో, సినిమా ఎలా
ఆ సినిమా అయితే చాలా బాగుంది అన్న, బ్లాక్ బస్టర్, సంక్రాంతి విన్నర్ ఇదే.
అంటే ఏం నచ్చింది సినిమాలో?
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ వచ్చి సంక్రాంతి మొత్తాన్ని తీసుకెళ్ళిపోయారు, అయిపోయింది. ఆ.
చెప్ చెప్తున్నా సినిమా ఎలా అనిపించింది?
సినిమా చాలా బాగుంది. ఇదే సంక్రాంతికి ఇదే విన్ అయింది.
ఏం ఏం నచ్చింది సినిమాలో?
సినిమాలో కామెడీ ఎంటర్టైన్మెంట్ బాగా నచ్చింది.
ఓకే, చెప్పండి అన్న, సినిమా ఎలా అనిపించింది?
సంక్రాంతికి blockbuster movie, super hit.
okay,
ఈ సంక్రాంతికి ఇదే సినిమా, ఏ సినిమా లేదు.
అంటే స్టోరీ స్టోరీ వైజ్ కానీ కామెడీ వైజ్ కానీ ఎలా?
స్టోరీ ఉంది, కామెడీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఎంటర్టైన్మెంట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
చిరంజీవి గారి డ్యాన్స్ ఎలా అనిపించిందండి?
సూపర్ ఉందండి చిరంజీవి వెంకటేష్ సినిమా, మామూలుగా లేదు.
అలా బీజం ఎలా అనిపించింది? బీజం కానీ సాంగ్స్ కానీ.
చాలా బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుంది. నేనేమో చిరంజీవి ఫ్యాన్స్ కాదు, నేను చిరంజీవి వెంకటేష్ ఫ్యాన్స్ కాదు.
ఓకే, ఈ సంక్రాంతి ఈ సంక్రాంతి చిరంజీవి గారు
ఈ సంక్రాంతికి blockbuster movie.
చెప్పండి సినిమాలో
Boss is back.
అంటే ఏందన్నా, అంటే బ్యాక్ అంటే లుక్ కానీ డ్యాన్స్ కానీ.
లేదు, సెవెంటీ ఇయర్స్ లేడు, సెవెంటీన్ ఇయర్స్ కుర్రోళ్ళ చేశాడు డాన్స్, ఎరగదీశాడు అంతే. ఒకటే సూర్యుడు, ఒకటే చంద్రుడు, ఒకటే మెగాస్టార్. సంక్రాంతి పందెం పుంజు.
అంటే ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు సీరియల్ లాగా చాలా మంది ట్రోల్ చేశారు
లేదు లేదు bro, complete family entertainment, no negative talks. Sankranti hit బొమ్మ అంతే, ఇంకేదీ లేదు.
అంతేనంటారా?
One and only megastar super.
అలాగే వెంకటేష్ గారి ఎంట్రీ కానీ వాళ్ళిద్దరి మధ్య కాంబినేషన్ కానీ,
ఇద్దరు నిజంగా బ్రదర్స్ లా ఉన్నారు, మల్టీ స్టార్ రేంజ్ లో ఉంది. బా- చాలా బాగుంది.
అలాగే హుక్ హుక్ స్టెప్ బాగా ట్రెండ్ అవుతుంది కదా.
అన్ని హుక్ స్టెప్లు వేసాడు బాస్, ఇంక చెప్పకూడదు, అన్ని స్టెప్స్ వేసాడు. ఈ సెవెంటీ కాదు, ఇంకో ట్వంటీ వచ్చి ఇలాగే ఉంటాడు బాస్. Boss is back.
So మొత్తానికి సినిమా గురించి ఏం చెప్తారండి? బ్లాక్ బ్లాక్ బస్టర్ అంటారా?
రండి, చూడండి, ఎంజాయ్ చేయండి. Happy Pongal to all.
అన్న అన్న సినిమా ఎలా అనిపించింది అన్న?
నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాడు చిరంజీవి.
అన్న అన్న సినిమా ఎలా అనిపించింది?
సూపర్ ఉంది, సూపర్ అసలు.
సూపర్ అంటే అంటే ఏ- ఏముందన్న కామెడీ కానీ?
కామెడీ అన్న అన్నగారి తర్వాత ఎవరైనా సరే, మెగాస్టార్ తర్వాత ఎవరైనా సరే సూపర్ ఉంది సినిమా.
ఏమండి, నలభై సంవత్సరాల క్రితం చంటబ్బాయి, అన్నయ్య, శంకర్ ఎంబీబీఎస్ ఈ మూడు సినిమాల్ని మరిపించి చేశాడు కామెడీ.
అలాగే వెంకటేష్ గారి చిరంజీవి గారి కాంబో ఎలా అనిపించింది?
సూపర్ సూపర్.
అన్న, చెప్పండి అన్న, సినిమా ఎలా అనిపించింది?
బాగుందన్న, చాలా బాగుంది.
చెప్పండి అన్న.
Sankranti blockbuster hundred percent.
అంతేనంటారా అన్న? ఏ- సినిమాలో ఏ- ఏం ఏముందన్న సినిమా? కామెడీ కామెడీ ఎలా అనిపించింది?
కామెడీ చాలా బాగుంది.
ఓకే,
ఆ, చిరంజీవి బాగా చేశారు. సంక్రాంతి బ్లాక్ బస్టర్
అలాగే చిరంజీవి గారి వెంకటేష్ గారి కాంబో ఎలా అనిపించింది?
చాలా బాగుంది,
ఓకే, అలాగే నయనతార మధ్య చిరంజీవి మధ్య కాంబినేషన్ కానీ, సో డైరెక్షన్ ఎలా చేశారు అనిల్ రావిపూడి గారు?
అంతా బాగుంది. అద్భుతంగా చేశారు అనిల్ రావిపూడి,
సో యాక్చువల్ ఈ సంక్రాంతికి మెగాస్టార్ దేనా?
Hundred percent.
అంతేనంటారా? రైట్ మేడం, చెప్పండి మేడం. సార్ చెప్పండి సార్, సినిమా ఎలా అనిపించింది?
Super bro, super super, చాలా బాగుంది, చాలా బాగుంది.
అంటే సూపర్ అంటే ఎలా ఉందన్న సినిమా? చెప్పండి అన్న సినిమా.
సంక్రాంతి మగోడు వచ్చేసాడు ఇంకా.
అంతేనంటారా? చెప్పండి అన్న.
సూపర్.
చెప్పండి సినిమా, చెప్పండి సినిమా సార్, చెప్పండి సార్ సినిమాలో ఉందా?
Super hit cinema. Super గా ఉందన్న.
అన్న చెప్పండి అన్న, సినిమా ఎలా అనిపించింది?
సూపర్. ఆ సినిమాకి ఏమైనా సూపర్ హిట్.
ఓకే, అంటే అంటే ఏముందండి సినిమా కామెడీ ఎలా అనిపించింది?
ఏం అక్కర్లే, చిరంజీవి కనపడ్డాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆయన రాజకీయాల తర్వాత మంచి లవింగ్ బాయ్ గా కనపడ్డాడు. ఇంకా అంతకన్నా కావాల్సిన ఫ్యాన్స్ కి.
రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి చిరంజీవిదేనా?
కామెడీ బాగుంది, కామెడీ బాగుంది.
ఆ?
రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి చిరంజీవిదేనా?
దానికి ఇంకా ఆలోచన అవసరం
ఇంకా రెండు ఉన్నాయిగా.
మీరు మీరు చెప్పండి మేడం.
ఆ రెండు చూసిన తర్వాత.
సూపర్ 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 సూపర్.
అంటే ఏం నచ్చింది మేడం సినిమాలో?
సినిమా అంతా బాగుంది.
అంటే అంత అంటే కామెడీనా లేకపోతే?
కామెడీ ఏంటి, స్టోరీ, చిరంజీవి, వెంకటేష్ అన్ని బాగున్నాయి.
సో ఫైట్స్ అన్ని బాగున్నాయండి? అలా చిరంజీవి గారి ఎండింగ్స్ ఎలా అనిపించాయి?
చాలా సూపర్. ఆ చిరంజీవి is back.
చెప్పండి చెప్పండి సినిమా.
బాగుంది సినిమా, బాగుంది.
చెప్పండి.
సూపర్ అన్న, సినిమా మొత్తం బాగుంది, అన్ని నచ్చాయి, మొత్తం ఫైట్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
మేడం, చెప్పండి మేడం, సినిమా ఎలా
సూపర్
సూపర్.
బాగుందన్న, చాలా బాగుందన్న, చాలా బాగుంది, చాలా బాగుంది.
చెప్పండి ఎలా అనిపించింది?
టైమింగ్ అంటే చిరంజీవి, చిరంజీవి అంటే టైమింగ్.
అన్న, చెప్పండి.
Super hit.
అంటే సూపర్ హిట్ అంటే ఏముందన్న సినిమా? అంటే కామెడీ
కామెడీ గానీ అంత ఫైట్స్ కానీ అంత సూపర్ హిట్.
సో ఈ సంక్రాంతి చిరంజీవి గారిది అంటారా?
అయింది విక్టరీ వెంకటేష్ ఇద్దరు కలిపి.
యాక్టింగ్ బాగుందన్న, సూపర్. సంక్రాంతి బాగుంది, సూపర్ సూపర్ హైలైట్ అసలు.
అంటే కామెడీ కామెడీ ఎలా అనిపించింది? సో అనిల్ రావు మార్క్ కనిపించింది
సూపర్ అసలు, బాగుంది అన్నిటికీ.
అన్న, చెప్పండి అన్న, సినిమా ఎలా
Mega massive blockbuster.
Okay.
It's megastar mania repeat. This Sankranti only megastar fans.
అలాగే చిరంజీవి వెంకటేష్ గారి ఎంట్రీ కానీ ఎలా అనిపించిందండి?
The Venky Chiru combination మరోసారి రావాలని కోరుకుంటున్నాను.
సో మంచి బ్లాక్ బస్టర్ అవుతుంది ఈ సినిమా.
బ్లాక్ బస్టర్ కాదు, అంతకు మించి.
సో లాస్ట్ సంక్రాంతి వెంకటేష్ గారు కొట్టారు, ఈ సంక్రాంతి చిరంజీవి గారు అంటారా?
డెఫినెట్లీ.
సో కలెక్షన్స్ పరంగా ఏమైనా ఉండబోతుందండి?
అన్ని రికార్డ్స్ రికార్డులకు రారాజు మా వెంకీ మెగాస్టార్.
అంటే మీరు- అంటే మీరు ఏదైతే అనుకున్నారో సో ఆ రేంజ్ లో కనిపించారు చిరంజీవి గారు.
అంతకు మించి.
Thank you.
Thank you Anil.